ఎందుకేంది
ఊపిరి మాత్రం ఉన్న పళంగా పోతున్నట్టుందే.
ఇంత టెన్షన్ అయితే చెప్పే.
రెండు అక్షరాల ప్రేమకి ఎన్ని శిక్షలెందుకో.
చూసావు కదా ఫిస్ట్.
ఎంతగా ప్రేమించా నువ్విలా చేస్తూ ఉంటే రాదా చిరాకే.
వేస్తుంది తెలుసా, లేకపోతే
అరే కొంచెం కొంచెం తానే నన్ను పీల్చి పిప్పి చేసే అది ఒకే.
అలవాటు పోయేసరికి వెళ్ళిపోయింది అది.
పొందాలనుకున్నా పొందే వీలుందా అందరి.
అసలు ఎందుకు పోయిందో కూడా తెలియదు. నా ఇంట్లో ప్రాబ్లమ్స్.
బొట్టేసి నే చెప్పలేనులే, నువ్వు ప్రాణం కన్నా నాకు ఎక్కువే.
కళ్ళు రెండు పుస్తకాలు, భాషలేని అక్షరాలు.
So hello guys, welcome back to our channel Indhu official. ఇవాళ ఇంట్రో నేను ఎందుకు కొడుతున్నా, ఈ బ్యాగ్ ఇట్లా ఏది రోడ్డు మీద అని అనుకుంటున్నా. నిన్న ఇందు అయితే నాతో కొట్లాడి వైజాగ్ అయితే వెళ్ళిపోయింది. అసలు ఎందుకు పోయిందో కూడా తెలియదు. నా ఇంట్లో ప్రాబ్లమ్స్ మా అక్కకి పాప పుట్టింది, నా దానివల్ల నేను కొంచెం బిజీ ఉండే. ఇంకొకటి అమ్మకి ఫీవర్ వచ్చినప్పుడు కూడా నేను కొంచెం పట్టించుకోలే అనమాట. పట్టించుకోయేసరికి వెళ్ళిపోయింది నాకు చెప్పకుండా. ఇంకా సుమ్మి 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 కూడా ఉంది. ఇక ఇప్పుడేమో ఫోన్ చేసి రాలేవు, అది చూసుకుంటలేవంట, వెళ్ళిపోతున్నావు అనుకుంటే ఏమేమో మాటలు మాట్లాడారు. పోయి వైజాగ్ సుమ్మిని కలిసి ఇప్పుడు బస్ టికెట్ బుక్ చేసుకొని సడన్ సడన్ వెళ్ళిపోతున్నాను నేను. వైజాగ్లో సుమ్మిని కలిసి అసలు ఏంది ఎందుకు ఇట్లా చేస్తారు, ఇవాళ ఏదైనా వీడియో అయితే మొత్తం ఎండ్ వరకు చూడండి. ఏదైనా ఒకటి కన్ఫామ్ గా క్లారిటీ ఇచ్చేసా. మరి ఏంది మళ్ళీ ఊరికే ప్రతి దానికి చిన్న చిన్న దాంట్లోకి వెళ్ళిపోతా పోతా అంటే చూద్దాం. చెప్పకుండా అయితే పోయింది. మళ్ళీ ఆమె ఏం చేస్తాం, అది పోయినాక సుమ్మి దగ్గర అయితే వీడియో ఆన్ చేస్తాను నేను. సో గైస్ బస్ అయితే దిగినాం, సుమ్మి వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వచ్చినాం. సుమ్మికి అయితే ఫోన్ చేద్దాం ఇప్పుడు. ఫోన్ చేసి మళ్ళీ ఏంది ఇవాళ రాత్రి రాత్రి ఎట్లయితే అట్లా దాన్ని తీసుకొని వెళ్ళిపోవాలి ఇవాళ. బరువు అవుతుంది. హలో, ఇగో లొకేషన్ కాడికి వచ్చినా, ఏడా పంపి చూడండి. అబ్బుబాయ్, మా అబ్బుబాయిని అయితే పంపిస్తుందంట. చూద్దాం మళ్ళీ ఇయ్యాలి. మరి ఉండాలి కానీ ఇంత ఉండొద్దు ఇందు, దానికి ఉంది. చెప్పకుండా ఇంట్లో కలిసి వెళ్ళిపోతుందా? ఆ ఎండల నా అవతారం చూడండి ఎట్లా అయిపోయింది. ఆ ఎండ కొడుతుంది. రాత్రి నుంచి బస్ జర్నీ ఎట్లుంటది చెప్పు మొత్తం. మా అబ్బుబాయ్ బాయ్
कैसे आप?
చాయ్
రాజాకైతే
ఇవాళ ఇందు ఎట్లా తీసుకోదామని వచ్చిన,
ఎవరి కోసం రారు కూడా, మన కోసం రావాలి. అలా పరిగెట్టుకుంటూ రావాలి, వస్తారు కూడా.
కానీ చాలా టూ మచ్ చేసేసింది బాయ్, చెప్పకుండా వచ్చేస్తుందా?
నువ్వు చెప్పకుండా వస్తారు.
అయ్యా మరి ఇట్లా చేస్తారా మీరు?
ఎందుకు
బస్ లో ట్రైన్ లో కూర్చొని ఫోన్లు చేసుకొని ఇద్దరు కలిసి పోయిరంట కదా, లేస్తుంది తెలుసా? లేకపోతే
అరే కొంచెం కొంచెం తానే నన్ను పీల్చి పిప్పి చేసే అది ఒకే మాట.
పిచ్చిలేస్తుందంటే
నీకు అది లేకపోతే పిచ్చిలేస్తుంది అసలు. వీళ్ళు ఎందుకు వచ్చారని నాకు పిచ్చిలేస్తుంది. అక్కడ నేనేం చెప్పుకోవాలి
అసలు నవ్వు సడన్ సడన్ గా వచ్చేసి నాకు తెలియదు వెళ్ళిపోతున్నా. ఇంట్లో ఇంట్లో మా అక్కకి పాప పుట్టింది బాయ్, సో నేను బిజీ ఉండే.
నా
ఇంకొకటి ఆమెకు జ్వరం వచ్చింది, జ్వరం వచ్చినప్పుడు కూడా నేను అంత కొంచెం కేర్ చేయలేను అనమాట. ఏం చేస్తారు, ఆమె కేర్ చేయకపోయేసరికి ఆమె వెళ్ళిపోయింది బాయ్. ఇట్లా అనిపిస్తుంది చెప్పిగా
వెళ్ళిపోతే అసలా ఊపిరాడదంట లోపల.
ఏం ఎట్లా ఏం చేయాలి చెప్పు.
ఫస్ట్ రీజన్ చెప్పరా, పిల్లని ఎందుకు వదిలేస్తున్నావు, ఏంది కథ?
నేను ఎందుకు వదిలేస్తే నాకు అర్థం కాదు. మా ఇంట్లో జర కొన్ని పనులు ఉండే, ఆ పనులలో నేను బిజీ ఉన్నా, వదిలేసి వెళ్ళిపోయింది. ఏం చేయాలో ఏమో అర్థమైతే. చూడు నా అవతారం కూడా ఎట్లా అయిపోయింది మొత్తం.
ఏం పనుల బిజీ ఉన్నావు, ఏం పనుల బిజీ ఉన్నావు? బ్రేకప్ చెప్పాను బిజీ వచ్చింది.
అరే మా అక్కకి పాప పుట్టింది,
పాప పుడుతుంది, పాప పుడితే బ్రేకప్ చెప్పడానికి లింక్ ఏముందమ్మా?
అది చూసుకో. అబ్బో నిజంగా చూసుకోవాలా వద్దా చెప్పు? ఇంట్లో ఎట్లా ఉంటాయి, ఎవరు చూసుకుంటారు, మనమే చూసుకోవాలి.
ఆడేటంటున్నాడంటే కొంచెం రెస్పాన్సిబిలిటీ వస్తే వచ్చే బా, ఇలాగా రెస్పాన్సిబిలిటీ చూసుకుంటుంటే ఇది మాట్లాడుతుందంట.
అమ్మా రెస్పాన్సిబిలిటీ వచ్చే చూసాడు కరెక్టే, అదొక రెస్పాన్సిబిలిటీ. బ్రేకప్ చెప్పడానికి రెస్పాన్సిబిలిటీ ఎక్కడ మధ్యలో వచ్చింది?
దానికి ఎందుకు రీజన్ ఏంటి అని అడుగుతుంది.
నేను ఏదో ఇంట్లో పనుల ఫ్రస్ట్రేషన్ లో ఉన్నా, ఊకే ఫోన్.
ఇప్పుడు ఆ పిల్ల అదే రీజన్ ఆడుతుంది, దేనికి రీజనే.
అరే నువ్వు
బా ఆగు, చేతులు గీతులు బాగా లేపుతున్నావు కానీ ఆగు, నువ్వు చెప్పు బాయ్.
ఇంట్లో పనులు ఉండే బాయ్ అంతే, ఏం కాలే, అర్థం కూడా చేసుకో కొంచెం కూడా. వెళ్ళిపోయింది వెళ్ళిపోతా అని చెప్పి నువ్వు నీకేమైంది, ఇట్లా పేషెంట్ లాగా నువ్వు మొత్తం విక్స్ లేనిది ఇది.
ఏ జానాల గిరాలు దేనికి వచ్చారు నాకేంటి అర్థం అవ్వట్లేదు. ఎందుకు వచ్చారంటే రావద్దన్నందుకు ఏదేదో మాట్లాడుతుంది ఫోన్లో. అక్కడ వాళ్ళు తెలుసుకున్నా
నాకు అసలు ఏం అర్థమైతలేదు.
నన్ను రమ్మన్నదిరా, మంచిగా పోదామన్నది. ఇంకా మా గ్యాప్ లో కూడా మా కళ్యాణ్ అన్నది, వదిన నువ్వు వచ్చే నేను చూసుకుంటాను అన్నది.
మొత్తం కర్మకర్త క్రియ నువ్వే అయితే ఈడ మొత్తం.
ఆన్సర్
ఆ నువ్వే చేసేది మొత్తం అంతా నువ్వే ఈడ.
మరి నువ్వు చేసినందుకు ఇది దాకా తీసుకొచ్చింది మీ గర్ల్ ఫ్రెండ్, లేదా నా హెల్త్ పడుతుంది మంచి తిని పడుకుంటా.
ఏదైనా ఒకటి చెయ్యి, దాన్ని తీసుకొని పోదాం ఇంటికి.
అటువంటిప్పుడు బ్రేకప్ ఎందుకు చెప్పినావు, దూరం ఎందుకు పెట్టినావు?
అరే నేను చెప్పలేని అమ్మా, నేను ఏదో నా పనిలో నేను బిజీ ఉంటే కలవపోయేసరికి వెళ్ళిపోయింది అది.
పొందాలనుకున్నా పొందే వీలుందా అందరికీ.
కలవాలరా భయ్, ఒక ముఖమన్నా చూపియాలరా పిల్లకి.
చెప్పినావు కదా కలిసి, దాని ఫోన్ ఉంది, నా ఫోన్ లేవడతలేదు.
నాకా పుణ్యానికి ఒకరోజు చూపిస్తుండు ముఖం.
నీకేంది?
రచ్చరాగా అడిగిరా నువ్వైతే.
బాగున్నా.
పులిలా పిల్లిలా అయిపోయా నన్నిలా మార్చేసి.
ఫోన్ చేయి, ఏదో ఒకటి సెట్ చేయి అమ్మా.
ఆ టైంలో వండుకుంటదిరా పిల్ల. నన్నే లేపేసి
వండుకుంటా అంటే రాత్రి నుంచి కాదబ్బు, రాత్రి నుంచి జర్నీ చేసి వచ్చిన ఎట్లా ఉంటుంది చెప్పు.
అబ్బా చెయ్యొచ్చు కదా, చేయకముందే పడుకుంటుందండి. వీళ్ళు ఏదో మాట్లాడుకుని వచ్చారు బాయ్. చూడు ఫోన్ చేయమంటే పడుకుంటది, నించుంటది. ఇవన్నీ మాకెందుకు, చేస్తే కదా ఎత్తుతే తెలుస్తుంది.
అరే నీ వల్ల పిల్ల ఏడుస్తుందిరా, బాధపడుతుంది. నువ్వేం ఏమనుకుంటున్నావో ఏమో.
ఎందుకు బాధపడుతుంది? నేను ఏమన్నా అన్నానా చెప్పమ్మని? కొట్టినానా తిట్టినానా?
పడిని బాయ్, బాధలు పడాలి, మనం పడినప్పుడు లేదా?
అంటే కోపాలు, కాదంటే శాపాలు, ఓలమ్మో నీతో స్నేహం.
ఆ ఏ నేను పడినప్పుడు లేదా?
మరి ఇంత టార్చర్ చెప్పు నాకు.
ఈడెందుకు అందులో రియాక్ట్ అయిపోతున్నావు? కొట్టలేదు
మమ్మల్ని పెట్టినప్పుడు లేదు, మిమ్మల్ని పెడితే ఇప్పుడు మీకు ఎందుకు అంత నొప్పి వచ్చేస్తుంది?
చూడు ఫోన్ కూడా చేస్తలేదు, లిఫ్ట్ కూడా చేస్తలేదు. అది
చెయ్యదు మరి, ఎందుకు చేస్తుందిరా భయ్? ఆ మీరేమో పెడతారు అంతే మరి.
నువ్వు దానికి సపోర్ట్ ఇయ్యకే, నువ్వు దానికి
ఫోన్ చేస్తారని పిలిచింది, ఇంక దేనికి కాదు, ఇంక దేనికి కాదు.
నువ్వు ఓవర్ యాక్టింగ్ చేసావనుకో ఇప్పుడు ఇది పగిలిపోతుంది. హలో ఏడులో వెయ్యి పడుకున్నావా? రావే మరి కళ్యాణి వాళ్ళ ఇంటికి రా, తొందరగా రా. పాప ఇప్పుడే లేచింది, మేము కూడా లేచినాము.
బేరా
దానికి కొడతా సీదా.
ఎందుకు కొడతావు? దొడవ దొడ వలుతుంది.
చెప్పకుండా ఎంత టెన్షన్ ఎంత టెన్షన్ అయితే చెప్పే.
రెండు అక్షరాల ప్రేమకి ఎన్ని శిక్షలెందుకో.
ఇష్టం రా భయ్,
మీ ఇష్టమేంది నాకు అర్థం కాదు.
భయం ఎవరికి? రానికి కూడా భయపడాలి ఇప్పుడు.
దేనికి వచ్చారు అసలు?
నువ్వు ఎందుకు నన్ను రావద్దు అంటున్నావు? గాయస్ నన్ను నేను వచ్చినప్పటి నుంచి ఎందుకు వచ్చినావు, దేనికి వచ్చినావు, నన్ను రావద్దు అంటున్నావు వైజాగ్ ఎందుకు రావద్దు అంటున్నా నాకు అర్థం కావట్లేదు. వేరే అమ్మాయిని ఉంచుకున్నావా?
ఇక అదొక్కటే పని మాకు.
నలుగురా?
లేకపోతే ఏంటి?
సో గాయస్ ఇల్లు వస్తుంది, సడన్ గా ఇలా చూసింది అనుకో, అటు అటు నుంచి అటే పరారు అయిపోతుంది. సో వీళ్ళిద్దరిని ఏం చెప్పాలి ఇప్పుడు, నీ ముందే కదా మాట్లాడు.
చెప్పలేవు కదా వచ్చినట్టు. ఫోన్ చేస్తే ఫోన్ కూడా లిఫ్ట్ చేస్తలేదు ఆమె మేడం.
ఇచ్చేది బ్రేకప్ చెప్తే ఇంతే ఉంటది రీజన్స్. మీకు చుక్కలు కనిపించాలి కదా,
కనిపిస్తుంది రాత్రి నుంచి ఇప్పుడు దాకా కనిపించింది.
కనిపించినాయి కదా, అందుకని వచ్చినావు కదా గుండు.
గుండబ్బాయి చాలా చాలా చెడ్డబ్బాయి.
సో వేసి దాచుకుంటా, దాచుకోవడం ఏం లేదు, ఆ రూమ్ లో ఉంటే ఇందు నేను రప్పిస్తా. వచ్చినాక లాస్ట్ లాస్ట్ లో సర్ప్రైజ్ ఏమంటారు చూద్దాం. బతిమలాడరా కొంచెము.
వెళ్ళిపో, ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చోబెడతాను.
ఏదో ఒకటి చేసి దాన్ని అది తీసుకొని పోతా నేను.
హిందూ వచ్చినాక వీడియో స్టార్ట్ చేస్తా, సరేనా?
అది రాగలనే ఇక్కడ దేనికి వచ్చారు? అవును ఇద్దరు కలిపి
అరే మా ఇంటికి నన్ను రాని బాబు.
కాదు ఒక మాట, ఒక మాటే. మనం ట్రైన్ ఎక్కినప్పటి నుంచి
నువ్వు వచ్చావేమో ఇంటికి?
మరి ఇది ఎందుకు వచ్చింది నాకేం తెలుసు.
వచ్చాడు వచ్చాడేనంటే
చెయ్య
ఏంట్రా?
చూసావు కదా ఫిస్ట్.
ఎంతగా ప్రేమించా నువ్విలా చేస్తూ ఉంటే రాదా చిరాకే.
సో గైస్ నేను వచ్చినప్పటి నుంచి ఎందుకు వస్తున్నావు, దేనికి వస్తున్నావు, నేను వస్తున్నా కదా, నువ్వు రాకు, నువ్వు రాకు, దేన్ని ఉంచుకున్నావురా, నన్ను ఎందుకు రావద్దు అంటున్నావు నువ్వు ఇక్కడికి?
ఎందుకు వస్తున్నావు, దేనికి వస్తున్నావు, పెళ్ళి అయిపోయిందా నీకేమైనా? ఆడికి ఇంకొక అమ్మాయి ఉంది ఇప్పుడు ఏం
మీద ఉంచుకున్నాను, వచ్చింది కదా నా దగ్గరికి రాత్రికి.
అది తుమ్మ కొట్టేస్తాను నేను.
ఏం చేసావే మబ్బులను పువ్వుల్లో తడిపి తేనె జడిలో.
రితిక్కి ఫోన్ చేసిండే, ఫోన్ చేసి ఏమైందిరా స్టోరీ, ఏంద్రా కథ అంటే మొత్తం వన్ టు జెడ్ మొత్తం హిస్టరీ చెప్పిండు నాకు. నాకు అర్థమైంది.
అది ఇప్పుడు ఇప్పుడు అంటుంది. అది నైట్ ఫోన్ చేసి చెప్పాడు. నైట్ ఆల్రెడీ ఎక్కిపోయాడంట కూడా. మాకైతే ఫోన్ చేసి వస్తున్నాను బాయ్ నా దగ్గరికి
ఎవరి దగ్గరకు వస్తున్నాను? సరే ఉంచుకో.
నేను లవ్ చేస్తున్నావు కదా, నీకెందుకే
ఉంచుకుంటాను.
అదే
అమ్మాయి ఏంటి భయపడ్డానికి?
మంచిగా ఉంచుకుంటాం ఉంచుకుంటాం.
ఏదో చేస్తా.
నువ్వు లవ్ చేయలే కదా, ఇప్పుడు ఆడ వస్తే నువ్వు తిరగొద్దు తనతోని. నువ్వు తిరిగి మాట్లాడాలనుకుంటే దౌడ వాళ్ళ కొడతా నేను. నవ్వకు, నవ్వకుండా చెప్పా మాట.
సరే నేనెందుకు మాట్లాడుతున్నా,
నవ్వు ఎందుకు
మాట్లాడవా?
సిగ్గుంది.
నవ్వుతున్నావు, ఎందుకు నవ్వుతున్నావు?
మాట్లాడవు అయితే వస్తే
లేదు సార్ అడుగుతా కూడా ఎందుకు నవ్వుతున్నావు అని అంటే కూడా
చూడవా అసలా?
చూడ
చూడవా అసలా? చూడవా? చూడవా? పిలిచినా పలకో, మాట్లాడు, చూడు. నిజమే నిజమే.
నిజమేరా,
సరే ఏంటి బాయ్ చూసినా మాట్లాడదంట వెళ్దంట.
నాకు సిగ్గుంది. ఇట్లా చేస్తే నేను రాను సుమి, చెప్తున్నా, నేను పోతాను అని.
అయితే టైం పాస్ లవ్ చేసినా కాబట్టి పోతున్నావు. సరే పో.
అదే నేను టైం పాస్ ఎందుకు ఇలా చేస్తా?
ఈ మాట్లాడితే ఆడే కూర్చుంటారు. మాట్లాడు. అయ్యో అరే ఏమైందిరా పిలుస్తావా? దయ్యమే ఆడు.
చూస్తున్నది ఎంతసేపు ఏం మాట్లాడుతుందో ఏందో అన్ని వింటున్నా.
వెనక్కి జరి వెనక్కి జరి కూర్చుంటాడు బాయ్.
ఏంది అసలు ఎందుకు వచ్చినావు నువ్వు అసలు నాకు అర్థం కాదు. ఆ నాకెందుకేంది
నీకెందుకు?
ఊపిరి మాత్రం ఉన్న పళంగా పోతున్నట్టుందే.
మా ఇంటికి నేను వచ్చాను, నువ్వెందుకు వచ్చావు?
చెప్పయ్యకుండా వస్తే ఏంది ఇది? ఆ చెప్పు.
అరే సుమి చెప్తున్నా, మర్యాద ఉందా చెప్తున్నా, మీ చేస్తే.
ఆ
ఏది సిమి మర్యాద చూడు.
ఎందుకు జన్మించితి కలియుగ.
అరే నాకు రీజన్ చెప్పినావు కదరా, రీజన్ చెప్పేరా అదరా, ఎక్స్ప్లెయిన్ చేసి
అరే చెప్తే ఎవరన్నా ఏమన్నా వేసుకొని ఎవరన్నా కొట్టాను అంటుంది, ఏం మాట్లాడుతుందేమో.
కరెక్ట్ ఆగో. చేతులు ఇట్లా పట్టు గట్టి పట్టుకొని రీజన్ కంటిన్యూ. అలా షార్ట్ కట్లే చెప్పేసాయి ఇక, లాంగ్ కట్లా కాదు.
అరే వద్దులు
ఆ?
అరే అని జాలి పడవేం పాపం కదే ప్రేయసి.
ప్రేమ లేందే వద్దు రితిక్.
ఏం రితిక్ అలా చూస్తున్నా?
అరే వదులురా, అరే వదులురా నన్ను.
అంతేనా అని చెప్తే అంతేనా? ఆ? వద్దని ఇప్పుడు ఏం చేస్తుంది మరి? ఇంత గలీజ్ చేయకింది నువ్వు చెప్తున్నా.
బాయ్ డైలాగే పట్టుకుని వదలడానికి కాదు,
ఆ నేను పట్టుకుంది వద్దనికే కాదు ఇందు.
ఏం రాబు, నాకేం వద్దు, ఏం దాచుకోవద్దు.
ఎప్పటికీ గుండెట్టుకొని దాచుకోవడానికి ఎందుకు
వద్దేంది ఎందుకు ఇట్లా చేస్తున్నది?
కొంచెం డిసైడ్ అయ్యాను అంటే నాకు వద్దురా.
నీ అమ్మ అంత దూరంకి వెళ్ళి వచ్చినా నీకోసం.
ఇంకా
సరే అని చల్లబడవే మోసి పిశాచి.
అరే
ఎందుకు వచ్చారు?
వెళ్ళిపోనేం బాయ్ చెప్పు బాయ్, జర సంజాన్స్ బాయ్
నువ్వే
చెప్పాను వచ్చింది నా దగ్గరికి అని
చాలిపోయింది.
సరే ఉంచుకోయినా
ఉంచుకుంటాను.
మన ఎందుకు మాట్లాడుతున్నావు?
ఆ బాయ్ మాట్లాడాలనుకుంది
అరే గుండు మన
ఆ
కాదు, బాయ్ మాట్లాడాలనుకున్నాడు, బాయ్ ఏదో చెప్పాలనుకున్నాడు, అది నీకు చెప్పాడు.
మొత్తం మన రియాలిటీ చూపించేసే నువ్వు ఇలా రెండు నిమిషాల కన్ఫ్యూజన్ వెనుకొస్తుంది ఇప్పుడు.
ఆ చెట్టుది నువ్వు చెప్పు, నువ్వు చెప్పాలనుకుని చెప్పు, వింటే ఉంటారు, నచ్చితే ఉంటారు, నచ్చకపోతే వెళ్ళిపోతారు, బాయ్ నువ్వు చెప్పు.
నిన్ను చూస్తే నీ గోను
రాని కళ్ళెట్టి గుండెల్లో
అందాలని.
సరే
అరే జర చెప్పు బా, ఏదో ఒకటి చెప్తే వినదు ఇది.
బాయ్ చెప్పినప్పుడు విను, అది దేనికని అర్థం చేసుకో.
సరే చెప్పమనరా.
చెప్పు బాయ్.
చెప్పిన మా అక్కకి పాప పుట్టింది, అందుకనే జర బిజీ బిజీ ఉన్నా, ఇంట్లో పనులు ఉండే తెలుసు కదా, మా ఇంట్లో ఎట్లా ఉంటుందో, మా డాడీ అట్లా ఎట్లా ఉంటుందో తెలుసు కదా.
అని ఇప్పుడు ఒక పాప పుడితే హాస్పిటల్లో తిరగడం ఉంటది,
ఆ మొత్తం మనమే చూసుకోవాలి.
హాస్పిటల్ నా స్టార్ బాక్స్ కి అక్కడికి ఇక్కడికి వెళ్ళి స్నాప్ లో అలా హాస్పిటల్ నీకు ఇప్పుడు మాట్లాడు నువ్వు.
చాయ్ కూడా తాగొద్దా చెప్పు?
అది స్టార్ బాక్స్ లో, స్టార్ బాక్స్ లో.
తలనొస్తుంది మా వాడికి, తలనొస్తుంది,
Rich rich I say but I say
సరే నీలఫర్, సరే స్టార్ బాక్స్, నీలఫర్, కెఫేలు, పాప పుట్టి ఇవన్నీ తిరుగుతారా చెప్పు ఇప్పుడు.
పోతే కూడా ప్రాబ్లమ్ చెప్పు బాయ్. ఒక మన
తిరుగుతాడే
ఆహా పాప పుట్టి తిరిగి నీకు
అంతే.
సారీ ఇంకొకసారి
ఎవరితో వెళ్తున్నాడో ఏందో మరి.
సారీ ఇంకొకసారి
కెఫేలకి,
నేను నిన్ను మాత్రమే లవ్ చేస్తున్నానే.
దేహమై ఓ ప్రాణమై ఓ బంధమై ఉందా
నీలఫర్కి, స్టార్ బాక్స్.
Sorry sorry sorry
అరే నాకేం చెప్పరా?
అయిపోయింది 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 కలిపి కదా
అరే వద్దు,
సరే
అరే వద్దురా. అరే ఏం మీరు
అరే నువ్వు నిజంగా చిన్నపిల్లల లెక్క బిహేవ్ చేయకే. బతిమలాంటి ఒక మనిషి వచ్చినప్పుడు కన్విన్స్ రీజన్ చెప్పి
అవును
సరే వద్దంటే వెళ్ళిపో.
ఓ యాక్టింగ్ వద్దు గిద్దు.
సరే సో వెళ్ళిపోతుంది, వద్దంటే వద్దంటే
అరే నేను నేను తిట్టి నా నోరు బొక్క నా గొంతు పోయింది ఇప్పుడు, మీరేమో కానీ
మళ్ళీ నవ్వుతుంది ఎందుకు? అంత దూరంకి వచ్చినా కొంచెం కూడా లేదా అని నీకు?
పిల్లగాడ నువ్వు నన్ను ముట్టకుండా నాలోన లేకుండా మార్చవయ్య గుండె.
మరి ఇంత గలీజానా చేసామంటే అర్థం చేసుకోవాలి నేను నీలాగా.
ఇంకా అలా చేస్తావా మరా? ఆ స్టార్ బాక్స్ కి, నీలఫర్కి, కెఫేలు తిరిగితే అర్థం చేసుకుంటా.
బాబు. అర్థం చేసుకో, అర్థం చేసుకోవాలా, అర్థం చేసుకునే గర్ల్ ఫ్రెండ్ కావాలా మాకు.
ఇంకా తోమలేదు ఇంకా.
మళ్ళా
ఒకసారి చేసినావు అనుకో, ఏ నేను రాను అప్పుడే.
బ్యాగ్ చేసుకో, నడు నడు వెళ్ళిపో.
అరే నేను అప్పుడే రాను,
నువ్వు వెళ్ళిపోవడమే పని.
నేను అప్పుడే రాను.
తీసుకొని వెళ్ళిపో రెడీ.
అరే అప్పుడే రాను నేను, నేను వచ్చింది ఇంకా
సరే రెడీగా నడు. మా ఇంట్లో చెప్పకుండా వచ్చినా నేను.
పర్లే ఉండు. మీ మమ్మీ
తాగే ఒక నిమిషం.
ఉన్నామా? నేను రెండు రోజులు వచ్చి రాగానే తీసుకెళ్ళిపోతాడండి.
ఏం చెప్తావు
వచ్చి రాగానే తీసుకెళ్ళిపోతాం, మరి ఇంకేం చేస్తావు ఈడ?
అవు మా మమ్మీ అందరు ఉంటా, నేను వెళ్ళి
ఇదేంద్రా ట్విస్ట్ వల్ల.
ఒక రెండు రోజులు ఉండొస్తా.
ఏందో ఏమో, నేను మా ఇంట్లో చెప్పకుండా వచ్చినా నేను.
అరే ఉండొస్తా. సరే మీ మమ్మీకి నేను ఫోన్ చేసి చెప్తాను.
మళ్ళీ ఏం చెప్తుంది ఇది?
అరే వాళ్ళ ఇంట్లో బిజీ ఉంటది, పాప కట్టడి తిప్పేటి
మళ్ళా
సరే నువ్వు వెళ్ళు, నేను వస్తా, నేను సుమ్మి కలిసి వస్తాము.
వెళ్తే
వచ్చిందే తీసుకొని మళ్ళీ నన్ను వెళ్ళిపోమంటుంది.
లేదంటే ఉండు, రేపటి వరకు ఉండు, రేపు వెళ్దాము. ఏందో ఒక్కరోజు కూడా.
చెప్పు ఏదో తీసుకొని మమ్మీ.
అరే పాప ఉంటది, బిజీ బిజీ ఉంటది.
సర్లే వెళ్ళిపోదాం. సరే ఈవినింగ్ వెళ్ళిపోదాం, ఈవినింగ్ వెళ్ళిపోదాం, ఉదయం బస్సులు ఉంటావు నీకు.
నడు మళ్ళా నడు బాయ్.
అరే ముందు లేదు మరి నా చిన్నోడా, నీ వల్లే రా నాలో తేడా.
ఫైనల్లీ కలిపేసినాం, ఫైనల్లీ అయిపోయింది.
బొట్టేసి నే చెప్పలేనులే నువ్వు ప్రాణం కన్నా నాకు ఎక్కువే.
చో.
సో తీసుకొని వెళ్ళిపోదాం.